శిల్పి నీవే, శిల్పం నీవే సృష్టిలో. నిన్ను నువ్వు మలచుకుంటూ నిలిచిపోవు చరితలో. పుడమిలో అణువణువు నీదే, పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు, సార్థకం చేసుకో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే సృష్టిలో. ఇల్లు శుభ్రత, ఒళ్ళు శుభ్రత, మనసు శుభ్రత, మాట శుభ్రత. నడిచిన నీ నడత శుభ్రత, బ్రతికిన నీ బ్రతుకు శుభ్రత. శుభ్రతే సువిశాల హృదయం కలిగి ఉండాలో. శుభ్రతే నీ మలినమంతా శుద్ధి చేస్తుందో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే సృష్టిలో. దేవుడిని చేసింది నీవు, దైవముగా కొలిచింది నీవు. మతములను సృష్టించి జనుల మతులను మార్చింది నీవు. మానవత్వమే మనిషికి మతము కావాలో. మనుషులంతా ఒక్కటేనని హితము పలకాలు. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే సృష్టిలో. ప్రకృతే మన పంచప్రాణం, ప్రకృతే మన హరితహారం. ప్రకృతే మన కన్న తల్లి, ప్రకృతే మన కల్పవల్లి. ప్రకృతిని కాపాడినప్పుడే ప్రగతి సాగేను. ప్రకృతి విధ్వంసమైతే ప్రాణమాగేను. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పం నీవే సృష్టిలో. నిన్ను నువ్వు మలచుకుంటూ నిలిచిపోవు చరితలో. ఈ పాట రాసిన జయరాజు గారికి ఒకసారి గట్టిగా గట్టిగా క్లాప్స్ కొడదాం. శిలా నీవే, శిల్పివి నీవే, మానవుడే కదా తయారు చేసింది. మరి శిల్పము నీవే. నిన్ను నువ్వు మలుచుకుంటూ, అంటే నా లోపాలను నేను సరిచేసుకుంటూ తొలగించుకుంటూ ఉంటే నిలిచిపోతావంట చరిత్రలో.